రేపు మనకు చంద్రగ్రహణం అలానే కాకుండా పౌర్ణమి చాలా చాలా శక్తివంతమైన రోజు. ఈ రోజు ఏంటంటేనండి మర్చిపోకుండా ఆవాలతో ఈ పరిహారం చేయండి. ఈ చంద్రగ్రహణం 100 సంవత్సరాల తర్వాత వస్తున్న అద్భుతమైన రోజు అని చెప్పొచ్చు. ఈ రోజున ఎవరైతే ఆవాలతో ఈ పరిహారం చేసుకుంటారో అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుకనండి వారికి ఉండే సమస్యలన్నీ కూడా పోతాయి, శత్రు నివారణ కూడా జరుగుతుందని మనకు వేద పండితులు చెబుతున్నారనమాట. ఈ పరిహారాన్ని ఎలా చేయాలి, గ్రహణ నియమాలను ఎలా ఆచరించాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక గ్రహణం మనకి ఏంటంటే 9:26 సమయం ఉంటుంది కదా, ఆ సమయాలలో ఏర్పడుతుంది. రాత్రి 7వ తేదీ అంటే ఆదివారం రోజు 9:26 సమయానికి గ్రహణం ఏర్పడి మనకు 8వ తేదీ అంటే తెల్లవారుజామున 1:36 ఏంటంటే కనుక గ్రహణం అనేది ముగిస్తుందన్నమాట. ఆ సమయాలలో ఏంటంటే కనుక నండి గుర్తుపెట్టుకోండి, ఆహారం తీసుకోవటం కానీ, బయటికి వెళ్ళటం కానీ, గర్భిణీ స్త్రీలు ఏంటంటే కనుక ఇలా తిరగటం కానీ ఇలాంటివి చేయకూడదు. పిల్లలు, వృద్ధులు, అలా చిన్నపిల్లలు ఎవరైనా సరేనండి ఇంట్లో నుంచి బయటికి రాకూడదు. ఇక అలానే కాకుండా గ్రహణం రోజు చాలామంది కూడా ఏంటంటే కనుక 10ంటికి తిందాంలే, 11ంటికి తిందాంలే అన్నట్టుగా అలానే ఉండిపోతారు. కానీ గ్రహణ సమయంలో ఏంటంటే కనుక ఆహారాన్ని తీసుకోకూడదని మనకు వేద పండితులు చెప్పటం జరుగుతుంది. అందుకే ఆ సమయాలలో ఏది కూడా తినటం, తాగటం నిషేధించండి. ఖచ్చితంగా ఏంటంటే కనుక రండి గుర్తుపెట్టుకోండి, గ్రహణం సమయంలో మనము అంటే వండుకోవటం కానీ, ఏదైనా తరగటం కానీ, లేదంటే ఏదైనా కుట్లు అల్లికలు ఇలాంటివి చేయటం కానీ చేయకూడదనమాట. ఇదేంటంటే చాలా వరకు కూడా ఇబ్బందిని క్రియేట్ చేస్తుంది. కాబట్టి ఇలాంటివి చేయకండి. అలాగే గ్రహణం రోజు మన ఇంట్లో ఏంటంటే కనుక ఎట్టి పరిస్థితుల్లో కూడా అండి పప్పు కూరను వండకూడదండి. పప్పు, గుమ్మడికాయ అలానే కాకుండా నాన్ వెజ్ గుడ్డు రూపంలో కానీ, చేపల రూపంలో కానీ ఏదైనా సరే మనం ఏంటంటే ఆదివారం కదా, ఇంకా ఈరోజు ఏదైనా సరే నాన్ వెజ్ని తెచ్చుకుందాం అన్నట్టుగా మనము అంటే తెచ్చుకుంటారు. నార్మల్గా ఆదివారం అంటేనే నాన్ వెజ్ని తెచ్చుకొని తింటూ ఉంటారు కదా, అలా తినకండి. అసలు ఈరోజు తినకపోవటం, వండకపోవటమే మంచిది. అలానే పప్పు దినుసులు కూడా ఏంటంటే కనుక కొన్ని గ్రహాలకు అంకితం చేయబడతాయి అనమాట. మనకేంటంటే కొన్ని రాసుల వారికి బాగుంటుందండి, కొన్ని రాసుల వారికి గ్రహణం ఏంటంటే తీరని కష్టాలను తెచ్చిపెడుతుందన్నమాట. పేదరికంలో కూడా పడేసే అవకాశం అయితే ఈ గ్రహణానికి ఉంటుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. అందుకే మనం ఏంటంటే కనుక ఈ గ్రహణం రోజున కొన్ని నియమాలు మనం ఆచరించాలండి. తప్పకుండా ఆచరిస్తేనే మంచిదనమాట. ఎందుకంటే గ్రహణాలు ఇలా ఉంటాయండి, మానవుడి యొక్క జీవితంపై ప్రభావాన్ని చూపుతాయి. మానవుణ్ణి ఏంటంటే కనుక ఇబ్బంది పెడతాయి, చాలా వరకు కూడా సమస్యల్ని క్రియేట్ చేస్తాయి. దరిద్రం లేని చోట దరిద్రాన్ని తెచ్చిపెట్టడానికి ఈ గ్రహణాలు ఏంటంటే కనుక ప్రయత్నిస్తాయి అనమాట. అంటే గ్రహస్థితి ప్రభావం వల్ల, అలానే కాకుండా మన జాతకం వల్ల ఏంటంటే కనుక ఇలాంటి సమస్యలు వస్తాయన్నమాట. మరి అలా రాకుండా ఉండాలంటే మనం తప్పకుండా కొన్ని నియమాలు ఆచరించాలి. గ్రహణ సమయంలో నల్లటి బట్టలు ధరించకూడదు. మనకేంటంటే సూతకాలం 12 గంటల నుంచే ప్రారంభమవుతుంది ఆదివారం రోజు. కాబట్టి గడ్డం చేయించుకోవటం, షేవింగ్ చేయించుకోవటం, జుట్టు కత్తిరించడం, గోర్లు కత్తిరించుకోవటం ఇలాంటివి చెయ్యకండి, ఇవి నిషేధం అనమాట. అలానే ఏంటంటే కనుక ముఖ్యంగా ఈరోజు చీపురుని కొని ఇంటికి తెచ్చుకోకూడదు. ఇలా కొని మీరు ఇంటికి తెచ్చుకుంటే మీకు ఖచ్చితంగా అండి దరిద్రం పడుతుంది, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే పప్పు కూరలు ఇలాంటివి వండుకోకూడదు, తినకూడదు. ఇదేంటంటే కనుక మనకు కందగడ్డ ఉంటుంది కదండి, అది కావచ్చు, పొట్లకాయ కావచ్చు. ఎందుకంటే పొట్లకాయ పాము ఆకారంలో ఉంటుంది కాబట్టి దాన్ని కోసి వండకూడదు అనమాట. అలా వండుకొని తింటే ఏంటంటే కనుక ఆ గ్రహణ ప్రభావం అనేది ఏంటంటే మన మీద చాలా వరకు కూడా తీవ్రమైన ప్రభావాన్ని చూపుతుందన్నమాట. ఈ పప్పు మనం చెప్పాం కదా, ఏ పప్పుని తినకూడదు. నల్ల మినపప్పు మాత్రం మనం తినొచ్చు, మిగతా పప్పులు ఏవి తినకూడదు. కాబట్టి మీరు ఏంటంటే కనుక నార్మల్గా అండి ఈ రోజు ఏంటంటే కనుక మీ హెల్దీగా అంటే కాకరకాయ కావచ్చు, మునక్కాయ అంటే పప్పు రూపంలో తీసుకోకండి, మునక్కాయ సాంబార్ ఇలాంటివి చేసుకోకండి, మునక్కాయ కూర ఇలాంటివి చేసుకొని తినండి, మంచిదనమాట. ఆకుకూరలు అయితే తినొచ్చండి, ఏం కాదు, వాటి వల్ల ఇబ్బంది అయితే లేదు. ఇంకా ఇలాంటివి అంటే తినటం వల్ల మంచిదనమాట. ఆ తర్వాత గ్రహణం సమయంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా నల్లటి వస్త్రాలు ధరించకూడదు. ఆ నలుపు ఏంటంటే కనుక చెడుకు సాంకేతం కాబట్టి శని జీవితంలో పెరుగుతుంది. అలానే కాకుండా నలుపు కాబట్టి మనకి ఏదైనా సరేనండి ఆ గ్రహణ సమయంలో ఏదైనా విషకిరణాలు కావచ్చు, దాని యొక్క రేడియేషన్ ఎఫెక్ట్ ఉంటుంది కదా, అదేంటంటే కనుక మనని ఇబ్బంది పెడుతుందనమాట. అందుకే నల్లటి వస్త్రాలు అయితే అసలు ధరించకండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక మీరు ఇలా ఈ గ్రహణ సమయంలో ఆహారం తీసుకుంటే జీర్ణక్రియ వ్యవస్థ అనేది దెబ్బతింటుంది. ఆహారం ఆ సమయాలలో తినటం వల్ల జీర్ణక్రియ అనేది సక్రమంగా పనిచేయదు. మనకేంటంటే కనుక అజీర్ణ సమస్యలు ఇలాంటివి వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఆ సమయాలలో తినకండి. అనంతరం వచ్చేసి ఇప్పుడు చెప్పి ఈ పరిహారం చేసుకోండి. ఇది గ్రహణం రోజు మీరు రాత్రి 9:30 మధ్య ప్రాంతంలో చేయొచ్చు. లేదంటే కనుక ఇంకా మీ ఇష్టాన్ని బట్టి మీరు ఉదయం పూట కూడా చేసుకోవచ్చు. ఒక ప్లేట్ తీసుకుని అందులో ఒక స్పూన్ అన్ని ఆవాలు పోసేయండి, అర స్పూన్ అంత కుంకుమ, అర స్పూన్ అంత పసుపు పోసి ఒక మేకుని పెట్టండి. ఇదేంటంటే శత్రు నివారణ అండి. మనమంటే గిట్టని వారు మన పైన చెడు ప్రయోగాలు చేస్తారు. మన శత్రువులు మన చుట్టుపక్కనే ఉంటూ ఉంటారు, మనని ఇబ్బంది పెడుతూ ఉంటారు. తిదివార నక్షత్రాన్ని చూసి కొంతమందిని బాధ పెడతారు కదండి. ఇవి మనం నమ్ముతూ ఉంటాం. ఇలాంటివి ఏంటంటే కనుక మనం చూస్తూ ఉంటాం. మనకు కూడా ఏంటంటే కనుక ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. శత్రువుల వల్ల మనం ఏంటంటే కనుక చాలా సఫర్ అవుతాం. మనకు చేయించేవారు అంటే ఇలా ఏంటంటే కనుక మనం పాడైపోవాలి, మనం ఎదగకూడదు. మనం బాగుంటే ఏంటంటే కనుక కొంతమంది ఓర్వలేరు కదండి. అలాంటి వాళ్ళ పేరు మనకు తెలుసుంటుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక వాళ్ళ వల్ల వచ్చే చెడంతా కూడా మనం అనుభవించి చాలా వరకు కూడా ఇబ్బంది పడిపోయి బాధపడిపోయి మనం ఏంటంటే ఏదో ఒక రకంగా ఇంకా బ్రతుకుతున్నాం, ఏదో ఇంకా లైఫ్లో ఇంకా సాధించాల్సింది చాలా ఉందన్నట్టుగా అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి కొన్ని పరిహారాలు చేసుకుని కొన్ని విధి విధానాలను ఆచరించుకుని మనం ఏంటంటే కనుక వాటిని తిప్పి కొట్టుకుంటాం. అయినప్పటికీ కూడా కొంతమందికి ఏంటంటే కనుక ఇబ్బందులు అనేవి పోవు. కొంతమందికి అమావాస్య, పూర్ణమి అలానే కాకుండా ఏంటంటే ఇలాంటి గ్రహణాలు వచ్చినప్పుడు ఇబ్బంది కలుగుతూ ఉంటుంది కదా. అలా కలగకుండా ఉండాలంటే కనుక ఈ పరిహారం ఒక చిన్న ప్లేట్ తీసుకోండి, స్టీల్ ప్లేటే తీసుకోండి. అది లేకపోతే నార్మల్గా గాజు పాత్ర చిన్నదైనా సరే తీసుకోండి. ఆవాలకు అతీత శక్తి ఉంటుంది. ఆవాలు చాలా పవర్గానే కలిగి ఉంటాయి. ఆవాల వల్ల మంచి మేలు జరుగుతుంది. ఆవాలు ఏంటంటే కనుక చాలా వరకు కూడా గ్రహణం ఎఫెక్ట్ని తీసేయడానికి ఉపయోగపడతాయండి. సమస్యల్ని కూడా తీసేస్తాయి. శత్రు నివారణకైతే ఇవి చక్కగా పనిచేస్తాయి అన్నమాట. శత్రువులు మీకు మిత్రులుగా మారటానికి, శత్రుత్వం అనేది అంతమైపోవటానికి, శత్రువులు లేకుండా ఉండటానికి, అలానే కాకుండా ఎవరైనా ఏదైనా చేయిస్తున్నారని మీకు అనుమానం ఉన్నా, సందేహం ఉన్నా చేయించారని అలాంటి వాటి నుంచి మీరు బయటపడటానికి ఈజీగా చేసుకునే పరిహారం. ఈ మేకు ఇదంతా కూడా పెడుతున్నాం కాబట్టి ఇంకా మంచి ఫలితాలు వస్తాయి. ఇది రాత్రంతా కూడా పెట్టండి, ఒకటే టైంకు పెట్టి తీసేయండి అని కాదు.
మీరు ఉదయం చేసినా సాయంత్రం చేసినా గ్రహణం ఏర్పడే సమయాలలో చేసుకున్నా ఎలా చేసినా కానీ రాతంతా కూడా పెట్టి తెల్లారిన తర్వాత దాన్ని తీసుకెళ్ళి ఒక చెట్టు మొదట్లో పోసేయండి. ఆ మేకుని భూమిలో కూర్చేసి వచ్చేయండి. వాళ్ళ పేరు చెప్పుకుంటూనే పోసేయండి. అలా పోసేసి పెట్టుకొని ఇంకా తర్వాత ఏంటంటే దాన్ని తీసుకెళ్ళి ఏదైనా ఒక చెట్టు మొదట్లో పోసి ఆ మేకుని భూమిలో కూర్చేసి వచ్చేయండి, సరిపోతుందన్నమాట. ఇలా శత్రువులు మిత్రులుగా మారుతారు, శత్రువులు అంతమైపోతారు. అలానే కాకుండా ఏంటంటే కనుక శత్రువుల వల్ల వచ్చే సమస్యలు ఉంటాయి కదా, వాటన్నిటి నుంచి కూడా మీరు తప్పకుండా బయటపడతారు. తప్పకుండా బయటికి రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రయత్నించండి. చాలా చిన్న పరిహారం, ఫలితం ఎక్కువగా ఉంటుంది. మీరే మీ కళ్ళను నమ్మలేరనమాట. అంత చక్కగా ఉపయోగపడే పరిహారం అండి. అంత బాగా మీకు పనిచేస్తుందన్నమాట. ఇందులో ఇంకా మీరు అనుమానాలు పెట్టుకోకండి, ఈజీగా చేసేసుకునే పరిహారం. ఆవాలకు చాలా శక్తి ఉంటుంది కాబట్టి ఆ ఆవాలు ఏంటంటే కనుక శత్రు నివారణకు పనిచేస్తాయి. పసుపు కుంకుమ మంగళకరమైనవి, శుభకరమైనవి. అలానే కాకుండా ఈ మేక్ ఏంటంటే కనుక చాలా చాలా పవర్ఫుల్ అండి. మేకుతో ఆ యొక్క గ్రహణం ఏర్పడే సమయాలలో కావచ్చు, గ్రహణం కంటే ముందు ఆ రోజుకు సంబంధించి మనం పరిహారం మేకుతో చేసుకుంటే తప్పక ఫలితం వస్తుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే ఇలా శత్రువులు ఉన్నవారు, బాధపడేవారు, ఇబ్బంది పడేవారు, వాళ్ళ నుంచి వచ్చే సమస్యల్ని తట్టుకోలేక చాలా బాధపడతారు కదా, అలాంటి వాళ్లకు పర్ఫెక్ట్గా పనిచేసే పరిహారం చెయ్యండి. మీరే ఆశ్చర్యపోతారు, మీరే షాక్ అయిపోతారండి. ఇంకా ప్రయత్నించండి. ఆ తర్వాత ఈరోజు ఏంటంటే కనుక వేప చెట్టు దగ్గర ఇది పడేయండి. ఇలా పడేస్తే ఏమవుతుందంటే కనుక గ్రహణ దోషాలండి కొంతమందికి ఉంటాయి. గ్రహణ గండాలు, గ్రహణ దోషాలు, గ్రహణం వల్ల ఏర్పడే కొన్ని ఇబ్బందులు, విపత్తులు, సమస్యలు, అంటే ఇలా పనులు జరగకపోవటం, ఆగిపోవటం, ఈ గ్రహణం మీకు అనుకూలించకపోవటం, కొంచెం ఇబ్బందులను క్రియేట్ చేయటం, ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటుంది కదండి. కాబట్టి మీరు ఏంటంటే కనుక వేప చెట్టు దగ్గర ఇది పడేయండి. అలా పడేస్తే గండాలతో పాటు అనేక రకాల ఇబ్బందులు కూడా పోతాయన్నమాట. పసుపు ఆవాలు ఉంటే పసుపు ఆవాలు తీసుకోండి. అవి లేవండి అనుకుంటారు కదా, నల్లటి ఆవాలు కూడా తీసుకోవచ్చు. ఒక స్పూనే కావాలి, ఎక్కువగా అవసరం లేదనమాట. ఒక స్పూన్ ఇలా ఆవాలను తీసుకుని ఏంటంటే కనుకనండి చక్కగా మీకు ఏంటంటే ముందుగానే మీరు సంకల్పం ఈ విధంగా చెప్పుకోండి. ఇలా గండాలు ఏర్పడుతున్నాయని, దోషాలు ఏర్పడుతున్నాయని, మాకు బాగుండట్లేదని, మాకు కలిసి రావట్లేదని మనందరికీ తెలిసిందే కదా. మనకు వేద పండితులు కావచ్చు, జ్యోతిష నిపుణులు కావచ్చు, మనకు చెబుతూనే ఉన్నారు కదండి. ఈ గ్రహణం వల్ల కొంతమంది రాసుల వారికి, ముఖ్యంగా మనం గమనించుకున్నట్టయితే ఏంటంటే కనుక ఇలా కొంతమంది రాసుల వారికి, అంటే బాగుండే రాసులు కన్యా రాశి, అలానే కాకుండా మేషరాశి, వృషభ రాశి, ధనుసు రాశి వారికి చాలా చక్కగా ఉందన్నమాట. ఈ గ్రహణం వారికి ఏంటంటే కనుక కోట్ల సంపాదన తెచ్చిపెట్టబోతుంది. అదే మిగతా రాసులు ఉన్నాయి కదండి, ఈ రాసుల వారికి ఏంటంటే కనుక చాలా కష్టాలను తెచ్చిపెట్టబోతుందన్నమాట గ్రహణం. అంటే గండాలు ఏర్పడటం, అలానే కాకుండా పనులు జరగకపోవటం, ఇబ్బందులు రావటం, కొంతమందికి ఏంటంటే కనుక అపమృత్యు దోషాలు కూడా ఏర్పడటం, ఇలాంటివి జరిగే అవకాశాలు ఉన్నాయన్నమాట. మరి అలాంటి వాటన్నిటి నుంచి కూడా మీరు బయటపడాలంటే ఇలా ఆవాలు తీసుకుని తల చుట్టూతా 3 సార్లు తిప్పి మాకంతా కూడా మంచి జరగాలి, మాకు చక్కగా అంటే కాలం అనుకూలించాలి, యోగించాలి అనేసి సంకల్పం చెప్పుకొని తల చుట్టూతా 3 సార్లు తిప్పి మీరు ఏంటంటే కనుక అవి వేప చెట్టు దగ్గర పడేయండి ఆవాలను. అలా పడేయటం వల్ల అయితే మంచి ఫలితాలు ఉంటాయండి. చిన్న చిన్న ఇబ్బందులు కావచ్చు, బాధలు కావచ్చు, ఇలాంటి వాటి నుంచి మీరు బయటపడగలుగుతారు. అలానే కాకుండా ఏంటంటే కనుక ఈ పనిని చేయటం వల్ల ఖచ్చితంగా మార్పు అయితే ఉంటుందన్నమాట.
ఇదేంటంటే మనకు సిద్ధశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం కాబట్టి చెయ్యండి. చాలామంది కూడా చేస్తారని చెప్పటం జరుగుతుంది. మరి మీరు కూడా అంటే ఆచరించేసి ఫలితం అనేది తప్పక పొందండి. ఇక అనంతరం వచ్చేసి ఈరోజు ఏంటంటే కనుక ఈ పరిహారం కూడా చేసుకోండి. దిష్టికి సంబంధించింది పిల్లలు పెద్దలు ఎవరైనా ఈ పరిహారం చేయొచ్చు. అందుకే ఒక గాజు గ్లాస్ని తీసుకోండి. అందులో ఏంటంటే కనుక పసుపు నీళ్లు పోయండి. ముందుగానే నీళ్లు పోసి ఒక స్పూన్ అంత పసుపు పోసేసి చిటికెడంత కుంకుమ, అలానే కాకుండా కొన్ని ఆవాలు చిటికెడు, ఆ తర్వాత చిటికెడు ఉప్పు అంతా పోయండి. ఇలా పోసేసిన తర్వాత ఏంటంటే కనుక పిల్లలకు కానీ పెద్దవారికి కానీ దిష్టి కొడుతూ ఉంటుంది, ఇబ్బంది కలుగుతూ ఉంటుంది, బాధలు వస్తూ ఉంటాయి కదండి. పిల్లల్లో ఏంటంటే కనుక ఎదుగుదల ఉండదు. అలానే కాకుండా పిల్లలు ఇలా ఇబ్బంది పెడుతూ ఉంటారు, అన్నం తినరు, చాలా వరకు కూడా ఏంటంటే కనుక సమస్యలు వస్తూ ఉంటాయి పిల్లల పరంగా. అంటే అనారోగ్య సమస్యలు రావటం, పిల్లలకు దిష్టి తగిలితే పిల్లలకు దిష్టి తీసినా కానీ అది పోవకపోవటం, ఇలాంటివన్నీ కూడా మనం చూస్తాం కదా. అలాంటి వాటి నుంచి కూడా మనం బయటపడాలంటే కనుక ఇలా నీళ్ళల్లో ఏంటంటేనండి చక్కగా మీరు ముందుగానే పసుపు పోసేసి కుంకుమ, అలానే మనకు ఆవాలు, అలానే ఉప్పు పోసేసి పిల్లలకు చక్కగా దిష్టి తీయండి. ఇలా దిగదూర్చేయండి, లేదంటే తల చుట్టూ 11 సార్లు తిప్పి ఆ నీటిని ఏంటంటే కనుక బయట పోసేయండి. అలా కూడా ఫలితం వస్తుంది. అలా కూడా మీరు మార్పుని చూడగలుగుతారని చెప్పొచ్చు. ఈ చిన్న పరిహారం అండి చాలా వరకు కూడా పెద్దవారికి కావచ్చు, పిల్లలకు కావచ్చు, ఎవరికైనా సరేనండి దిష్టి పోవటానికి ఉపయోగపడే పరిహారం అనమాట. అందుకే ఏంటంటే విధంగా ప్రయత్నించుకోండి, ప్రయత్నించేసి ఫలితం పొందండి. తప్పక మార్పుని చూసి ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా ఈ గ్రహణం వల్ల కూడా ఏంటంటే కనుక పిల్లలపైన చెడు ప్రభావం అనేది పడదు, పిల్లల్లో ఎదుగుదల చక్కగా ఉంటుంది, ఇబ్బందులు ఉండవు. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఈ రోజు కొడుకులు ఉన్న ప్రతి ఒక్కరు కూడా అండి ఈ పరిహారం చేసుకోండి. కొడుకులు ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే కనుక ఈ పరిహారం చేయటం వల్ల వాళ్ళ భవిష్యత్తు అనేది బాగుంటుంది, వాళ్ళ ఎదుగుదల అనేది బాగుంటుంది. ముందు చెప్పిన పరిహారం పిల్లలంటే ఆడపిల్లలు మగపిల్లలు ఎవరికైనా చేయొచ్చు. కానీ అంటే పర్టికులర్గా అండి, అంటే ఈరోజు ఈ గ్రహణం ఏంటంటే కనుక నిజానికి చెప్పాలంటే కొడుకులకు గండాలను తెచ్చిపెడుతుందన్నమాట. కొడుకులు ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే కనుక ఈ పనిని చేయటం వల్ల, ఈ పరిహారం చేయటం వల్ల ఆ పిల్లల్లో ఉండే ఇబ్బంది కావచ్చు, మానసిక ఒత్తిడి కావచ్చు, అలానే కాకుండా కొంచెం దిష్టి దోషాలు ఇలా ఉంటూ ఉంటాయి. కొంతమంది అండి ఉంటూ ఉంటారు కదండి, మన పిల్లల్ని చూస్తే దిష్టి పెట్టడం, మన పిల్లల్ని ఇబ్బంది పెట్టడం ఇలాంటివి చేస్తూ ఉంటారు కదా. ఆ పిల్లల వల్ల వచ్చే ప్రభావాలు ఏంటంటే కనుక మనం తట్టుకోలేక బాధపడిపోతూ ఉంటాం కదండి. వాళ్ళకి ఏంటంటే కనుక అద్భుతంగా ఉపయోగపడే పరిహారం అని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా ప్రయత్నించండి. మీరేం చేయండి అంటే కనుక ఒక కోడిగుడ్డుని తీసుకోండి. దానిపైన ఏంటంటే ఇంటూ మార్కు వేయండి. ఇంటూ మార్కు వేసిన తర్వాత ఆ కోడిగుడ్డుని పిల్లలకు చక్కగా తల చుట్టూదా ఏంటంటే కనుక 21 సార్లు తిప్పండి. అలా తిప్పిన తర్వాత ఆ కోడిగుడ్డుని పగలగొట్టకుండా తీసుకెళ్ళి ఎక్కడైతే మూడు బాటలు కలుస్తాయో అక్కడ పెట్టేసి ఇంటికి వచ్చేయండి. అలా చేయటం వల్ల పిల్లల ఇబ్బందులు అనేవి రావు, బాధలు అనేవి రావు, కష్టాలు అనేవి రాకుండా చక్కగా పిల్లల భవిష్యత్తు బాగుండటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ పనిని కూడా చేసుకోండి, చేసేసి ఫలితం అనేది పొందండి. ఇక అనంతరం వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఇలా కోడిగుడ్డుతో మగ పిల్లలకు అంటే ఇద్దరు పిల్లలు ఉన్నారనుకోండి, సపరేట్ సపరేట్గా తీయండి. ఒకటే కోడిగుడ్డు ఇద్దరు పిల్లలకు తీయకూడదు. మీకు ఎంతమంది ముగ్గురు మగ పిల్లలు ఉన్నా ఇద్దరు మగ పిల్లలు ఉన్నా సరేనండి, ఎవరిది వారికి సపరేట్గా తీయండి. పుట్టిన 3 నెలల పిల్లల నుంచి మనం ఏంటంటే కనుక 30 ఏళ్ల లోపు పిల్లల వరకు కూడా తీయొచ్చు అనమాట. అంటే ఇప్పుడు మన పిల్లలు ఉన్నారు, పెద్ద పిల్లలు ఉన్నారు, వారు బాగా సంపాదించుకున్నారు. కొంతమంది ఉంటారు కదండి, వాళ్ళ సంపాదనను అంటే దిష్టి పెట్టడం, వాళ్ళ ఎదుగుదలకు అంటే ఎక్కువగా ఆటంకాలు అడ్డంకులు రావటం ఇలాంటివి ఉంటాయి కదా. అలాంటి వాటి నుంచి కూడా వాళ్ళు బయటపడతారనమాట. అలాంటి వాటి నుంచి కూడా వారు బయటికి రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ పనిని కూడా చేసుకోండి. ఇక రేపు గ్రహణం కాబట్టి స్నానం చేసే నీటిలో ఏంటంటే కనుక రాళ్ళ ఉప్పు పసుపుని కలుపుకొని చెయ్యండి. అలా చేయటం వల్ల ఏంటంటే కనుక మంచి జరుగుతుంది. గ్రహణానికి ముందు ఈ విధంగా స్నానం చేస్తే గ్రహణం తర్వాత గరిక అలానే కాకుండా ఏంటంటే కనుక పసుపుని కలుపుకొని స్నానం చేయండి. అలా చేస్తే ఆ నీటి ద్వారా మీకుండే ఏర్పడే గ్రహణ గండాలు కావచ్చు, ఇబ్బందులు కావచ్చు, బాధలు కావచ్చు, దరిద్రాలు కావచ్చు, ఇవన్నీ కూడా పోయి మీకు మంచి మేలు చేకూరుతుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక ఈ విధంగా స్నానం 2 పూటలు ఆచరించడం వల్ల అంటే మంచి జరుగుతుంది. గ్రహణానికి ముందు స్నానం చేయండి, గ్రహణానికి తర్వాత కూడా ఈ విధంగా స్నానం చేసేసుకుంటే మీరైతే అద్భుతమైన ఫలితాలను అయితే పొందగలుగుతారు. అలానే కాకుండా గ్రహణం మీకు అనుకూలించడంతో పాటు మీ స్థితిగతిని కూడా మార్చడానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట అండి. అందుకే ప్రయత్నించండి. ఇక ఆ తర్వాత గ్రహణం సమయంలో ఏంటంటే కనుక ప్రయాణాలు పెట్టుకోకండి. అలానే కాకుండా ఎవరింటికి వెళ్ళకండి. రోడ్లపైన నడిచేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఎంత మంచి ఉంటుందో అంత చెడు కూడా ఉంటుంది. కాబట్టి మనం మన జాగ్రత్తలో ఉంటే మంచిదనమాట. ఆ తర్వాత మీరు అనుకున్న పనులు అనుకున్న సమయానికి జరగాలన్నా, మీరు అనుకున్నట్టు మీ జీవితం ఉండాలన్నా సరేనండి, ఈ పరిహారం చేసుకోండి. మీ సమస్యలు ఇట్టే పోవాలంటే కనుక బిర్యానీ ఆకు ఉంటుంది కదా, దానితో ఇప్పుడు చెప్పే ఈ పరిహారం చేసుకోండి. మీరు అనుకోవచ్చు బిర్యానీ ఆకుతో నిజంగా మాకు పనిచేస్తుందండి పరిహారం అంటే, ఖచ్చితంగా పనిచేస్తుంది. బిర్యానీ ఆకుతో పరిహారం చేసుకుంటే జరగని పని జరిగేలాగా చేయటానికి, అలానే కాకుండా ఆగిపోయిన పనులన్నీ కూడా మనకేంటంటే కనుక సక్రమంగా అంటే అవి మళ్ళీ జరగటానికి ఏంటంటే కనుక అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇది పనులు జరగటానికే కాదండి, మనకు జాతక దోషాలు, జాతక సమస్యలు, ఇబ్బందులు ఉంటాయి కదా, వాటి నుంచి కూడా మనల్ని బయటపడేయటానికి ఏంటంటే కనుక ఈ బిర్యానీ ఆకు అనేది ఉపయోగపడుతుంది. బిర్యానీ ఆకుకు అతీత శక్తి ఉంటుంది. బిర్యానీ ఆకు వల్ల మనకు మంచి చేకూరుతుంది. బిర్యానీ ఆకు వల్ల మనం అద్భుతం చూడగలుగుతాము. అందుకే బిర్యానీ ఆకుతో ఈ పరిహారం అనేది తప్పక ఆచరించండి. మీరేం చేయండి అంటే కనుక మీ ఇంట్లో ఉండే బిర్యానీ ఆకు, కేవలం ఇది మనం బిర్యానీలో ఉపయోగించుకుంటాం, స్పైసెస్లో వాడుతూ ఉంటాము. ఇదేంటంటే మసాలా దినుసుల్లో ఒక ఆకుగా మనం పరిగణిస్తాం. కానీ దీనివల్ల మనకి ఎంత ఫలితం వస్తుందంటే కనుక మీరు చెబితే నమ్మరు, అంత మంచి రిజల్ట్ని అయితే మనం పొందొచ్చు అనమాట. అందుకే ఎక్కడ కూడా చినిగి చిల్లులు లేకుండా ఉంటుంది కదా బిర్యానీ ఆకు, అలాంటి ఆకుని తీసుకోండి. అలా తీసేసుకున్న తర్వాత మీకు ఒకవేళ జాతక సమస్యలు ఉన్నాయనుకోండి, రాహుకేతు ప్రభావాలు, తీవ్రమైన ఇబ్బందులు, గ్రహాలు నీచ స్థాయిలో ఉండటం, స్థితిగతులు బాగాలేకపోవటం ఇలాంటివి ఉన్నాయనుకోండి, అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఆకుపైన మీరు మీ జాతక సమస్యలన్నీ కూడా పోవాలని రాయండి. అంటే పైన మీ పేరు, కింద ఏంటంటే కనుక జాతక సమస్యలు పోవాలని రాసేసి ఇంకా ఆ తర్వాత ఏంటంటే కనుక ఆకుని మీరు మీ సింకు దగ్గర కాల్ చేయండి. లేవండి మాకు జాతక సమస్యలు ఏమీ లేవు, మాకు బాగానే ఉందనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు సమస్యలు వస్తూ ఉంటాయి కదండి. అనుకోకుండా సమస్యలు వస్తాయి, సమస్యల వల్ల చాలా సఫర్ అయిపోతూ ఉంటారు, సమస్యల వల్ల సతమతమైపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక బిర్యానీ ఆకు మీద మీకు వచ్చే పెద్ద సమస్య ఏదైతే ఉంటుందో అది రాయండి. ఇది ఎప్పుడు చేయండి అంటే కనుక 6 నుంచి మొదలు పెట్టుకొని మీరు సాయంత్రం ఆదివారం రోజు 6 నుంచి మొదలు పెట్టుకొని రాత్రి 12 లోపు ఎప్పుడైనా చేయొచ్చు. ఎప్పుడు చేసినా కానీ సమస్యలు పోవటమే కానీ ఇంకా పోవు అన్న సందేహం అయితే ఉండదనమాట. ఖచ్చితంగా ఏంటంటే మార్పు అనేది మనం చూస్తాం. మనం మార్పు చూసి ఏంటంటే కనుక షాక్ అయిపోతాం. కాబట్టి ఖచ్చితంగా అండి ఏం చేయండి అంటే కనుక బిర్యానీ ఆకు మీద ఇలా రాసేసి కాల్ చేయండి, తప్పక మార్పు అయితే వస్తుంది. అలానే కాకుండా సమస్యలకు ఇంకా అక్కడితో పులి స్టాప్ అనేది పడిపోతుంది. సమస్యలు మళ్ళీ మళ్ళీ మీరు చూడకుండా ఉండటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. చిన్న పరిహారమే, పెద్దదేం కాదు. ఈజీగా చేసేసుకునే పరిహారం. ఈజీగా మనం ఏంటంటే కనుక ఫలితాలను పొందొచ్చు అనమాట. అలానే అన్ని విధాలుగా కూడా మనం బాగా కలిసి వచ్చేలాగా చేసుకోవచ్చు అనమాట. బిర్యానీ ఆకే కదా అనుకోకండి, బిర్యానీ ఆకు వల్ల మనకు మంచి జరుగుతుంది, అద్భుతమైన రిజల్ట్ అనేది వస్తుంది. అలానే కాకుండా మన సుడి తిరుగుతుంది, మన సమస్యలు ఇంకా అక్కడితో ఆగిపోతాయి, సమస్యలు అనేవి మళ్ళీ మళ్ళీ రావన్నమాట. ఇది మన ఇంట్లోనే చేసుకోవాలి, బయటికి వెళ్ళి చేయాల్సిన అవసరం కూడా లేదు, బయటికి వెళ్ళి ఆచరించవలసిన పని కూడా లేదనమాట. ఇంట్లో చేసుకునే పరిహారం కాబట్టి దీనివల్ల మంచి చేకూరుతుంది, మంచి ఫలితాన్ని కూడా మనం పొందుతామని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ప్రయత్నించండి, ప్రయత్నించేసి ఫలితం అనేది పొందండి. గ్రహణం రోజున ఇలాంటి చిన్న చిన్న నియమాలు ఆచరించిన, చిన్న చిన్న పరిహారాలు చేసుకున్నా మనకు తప్పక ఫలితాలు వస్తాయన్నమాట. ఆ ఫలితాలను మనము మన కళ్ళతో చూస్తామండి. గ్రహణం రోజున ఏంటంటే కనుక ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, మీరు ఆవుకు ఏంటంటే కనుక ఆహారం పెట్టండి. ఆవుకు ఆహారం పెడితే మంచి జరుగుతుంది, మంచి ఫలితాలు కూడా ఉంటాయి. ఆవుకు ఏంటంటే కనుక పచ్చగడ్డి పెట్టినా, బెల్లంతో కూడిన ఆహారం పెట్టినా, అలానే కాకుండా ఏంటంటే కనుక ఆవుకు ముఖ్యంగా మనమండి ఇలా ఏదైనా సరేనండి మనకు తోచిన ఆహారం పెడితే చాలా మంచిదండి. కొంతమందికి గ్రహణం అనుకూలించలేని వారు గ్రహణం తర్వాత కూడా ఇంట్లో పనులన్నీ కూడా చేసుకుని స్నానం చేసిన తర్వాత గ్రహణం అయిపోయిన తర్వాత ఏంటంటే కనుక ఆవు దగ్గరికి వెళ్ళి ఆవు చుట్టూ 7 లేదా 8 ప్రదక్షిణలు లేదా 9 ప్రదక్షిణలు చేయండి. అలా చేసిన తర్వాత ఆవు నుదుటి భాగాన తాకేసి నమస్కారం చేసుకుని చేయండి. అలానే కాకుండా ఏంటంటే కనుక ప్రదక్షిణ చేసిన తర్వాత నమస్కారం చేసుకోండి. మాకు మంచి జరగాలి, ఈ గ్రహణం నుంచి మాకంతా కూడా బాగుండాలి, మాకు ఇబ్బందులు ఉండకూడదు, మాకు సమస్యలు రాకూడదు అన్నట్టుగా సంకల్పం చెప్పుకుంటే మనం చేసే నమస్కారం కావచ్చు, మనం తిరిగే అంటే ప్రదక్షిణలు ఉంటాయి కదా ఆవు చుట్టూ, అవన్నీ కూడా 33 కోట్ల మంది దేవతల చుట్టూ తిరిగినట్టు మనం సంకల్పం అంతా కూడా 33 కోట్ల మంది దేవతలకు సంకల్పం చెప్పినట్టు అనమాట. అందుకే ఈ విధంగా ఏంటంటే కనుక రండి చక్కగా ఆవును తాకటం, ఆవుకు సంకల్పం చెప్పుకోవడం చేస్తే మంచిది. ఆ తర్వాత ఏంటంటే కనుక బెల్లంతో కూడిన ఆహారం కానీ, పచ్చగడ్డి కానీ, తోటకూర కానీ, లేదంటే కనుక మన దగ్గర ఉండే టమాటాలు, వంకాయలు ఇంకే ఉంటే అవి ఏంటంటే కనుక ఆవుకు పెట్టేయండి, సరిపోతుంది. మీకు అంతా కూడా మంచి జరగటంతో పాటు అద్భుతమైన ఫలితం వచ్చి మీకు చక్కగా యోగిస్తుంది కాలం అని చెప్పొచ్చు.